సద్భక్తితో బ్రతుకును ఉద్దేశించి వారు నమ్మకస్తులైన వారు హింస పొందుతుంటారు. అందువల్ల రాజు నిన్ను సైన్యంలో చేర్చుకోవటానికి ముందు వెనక ఆలోచన చేస్తున్నాడు, ఆయన శరీరమైన సంఘంలో భాగస్వాములుగా చేయటానికి. ఇది సమాచారం. అందువల్ల నేను మీకు మనవి చేసే ఒక్క విషయం, విశేషమైన సమాచారం, జీవితాన్ని ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. భక్తి ఏదో అనుకుని ఊహించుకుని భక్తిగా ఉండొద్దు. సద్భక్తితో బ్రతకటం అనేది ఒక అవసరమైన సమాచారం. సద్భక్తితో బ్రతకటం అంటే లేఖనానుసారమైన క్రీస్తు దేవుని యొక్క చిత్తానుసారమైన బ్రతుకులు బ్రతకటం, లేకుండా బ్రతకటం అనేది అవసరమైన సమాచారం ఉంటుంది. అందువలన కాలం గడుపుకుంటూ కార్యక్రమాలు కొనసాగించుకుంటూ వెళ్ళిపోతే నీ నాశనానికి నువ్వు వెళ్ళిపోతున్నావు తనే తప్ప మరి ఇంకోటేమి లేదు. నువ్వు క్రీస్తు ప్రభు నియమావళిలో నిలిచి ఉంటే దిద్దుబాటు అయిన అవసరమైన ప్రతి స్థలంలో నిలిచి జీవితం దిద్దుకుంటూ ముందుకు సాగటం అనేది ఒక అవసరమైన సమాచారం ఉంటుంది. అందువల్ల ఈ గిద్యోను ఏం చేశాడు అంటే కేక్ బోర ఊదాడు. చెప్పాను కదా, 22,000 32,000 మంది వచ్చారు. వీళ్ళందరూ చాలామంది ఎక్కువ పంపించేసే భయపడే వాళ్ళు ఎవడొద్దు అన్నాడు, పిరికొండొద్దు దీంట్లో వెళ్ళిపోమాను అన్నాడు. శ్రమ అనుభవించడానికి ఇష్టపడినాడు ఎవడొద్దు ఇప్పుడు క్రీస్తు సంఘంలో. శ్రమ అనుభవించడం కష్టమా? అయితే నువ్వు వద్దు, నీ దారి నువ్వు చూసుకో, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే క్రీస్తు యేసుని సద్భక్తితో బతుకులు ఉద్దేశించి వారిని హింస పొందుతారు. నాకు హింస అక్కర్లేదు, నాకు సుఖమే కావాలంటే దీంట్లో స్థలం లేదు నీకు. ఆ పిలుపులో.